హలో అందరికీ, welcome back to our channel H P square talks. ఇది వచ్చేసి sankranti రోజు మార్నింగే మా మమ్మీ మా డాడీ మార్కెట్కి వెళ్ళి కూరగాయలన్నీ తెచ్చుకొని వచ్చారు. తెలంగాణ సైడ్ వచ్చేసి sankranti రోజు చికెన్ మటన్ తింటారంట. మా రాయలసీమ సైడ్ వచ్చేసి sankranti పండుగని పెద్దల పండుగ అంటారు.
ఇంకా ఇంట్లో చనిపోయి
తింటారు కదా, వాళ్ళకి బట్టలు పెట్టుకుంటాము. మా ఇంట్లో వచ్చేసి మా నాన్నమ్మకి మా తాతయ్యకి బట్టలు పెట్టుకుంటున్నాము. మా నాన్నమ్మకి గ్రేప్స్ అంటే చాలా ఇష్టం, ఇంకా గ్రేప్స్ తీసుకొని వచ్చాము. ఇంకా నాకు కనకంబరాలు తీసుకొని వచ్చింది మా అమ్మ. మూరు వచ్చేసి సిక్స్టీ రూపీస్ చెప్పారంట. ఇంకా లక్కీగా మా అమ్మ మా నాన్నకి భోగి పండుగ రోజు వైకుంఠ ఏకాదశి దర్శనం అయితే దొరికింది. ఇంకా దేవుని దగ్గర అలంకరిస్తారు కదా, ఇంకా అక్కడ పిచ్చుకుంటే దేవుని దగ్గర అది తీసుకొని వచ్చేసారు. మళ్ళీ ఎక్కడ వాడిపోతుందో అని ఫ్రిడ్జ్లో పెట్టేసింది మా అమ్మ. భలే ఐడియా కదా. ఈ చిన్న సౌండ్ స్పీకర్ వచ్చేసి అరౌండ్ వన్ ఫార్టీ రూపీస్ పడింది. ఏకంగా ఫిఫ్టీ ప్లస్ సాంగ్స్ ఉంటాయి ఇందులో. మనం సౌండ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ అమౌంట్లో బెస్ట్ ప్రోడక్ట్ రావడం బెటరే కదా. మీకు కూడా లింక్ కావాలంటే కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను. ఇంకా మా చెల్లికి సెమ్ ఎగ్జామ్స్ ఉన్నాయని భోగి పండుగ రోజు చెప్పాను కదా, ఇంకా ఆ పిల్ల వచ్చేసి sankranti రోజు వెళ్ళిపోతుంది. ఈ పండగకి మా డాడీ ఉన్నారులే బాగా ఎంజాయ్ చేద్దాం అనుకునే లోపల ఇంకా మా చెల్లికేమో సెమ్ ఎగ్జామ్స్ వచ్చేసాయి. ఇంకా ఆ పిల్ల కాలేజ్కి వెళ్ళడానికి అన్ని రెడీ చేసుకుంటుంది. ఇంకా మా అమ్మ అన్ని వంటలన్నీ చేస్తూ ఉండింది బిజీగా. ప్రెజెంట్ వచ్చేసి ఉద్దిపప్పు వడ చేస్తుంది. ఇంకా అన్నం కంప్లీట్ చేసేసింది. అన్ని కూరగాయలు వేసి పుల్లగూర కూడా చేయాలి, అది కూడా చేసేసింది. ఇంకా బెల్లం పాయసం ప్రిపేర్ చేసింది. పెద్దలకి మెయిన్గా గుమ్మడికాయ తాలింపు పెట్టాలంటే గుమ్మడికాయ అరటికాయ తాలింపు కూడా చేసింది. ఇంకా రసం చేసింది. ఇంకా మామూలు పప్పు అండ్ ముద్దపప్పు కూడా చేసింది, అందులో ఒక నెయ్యి కూడా. పెద్దలకి పెట్టుకునేటప్పుడు ఇన్ని ఐటమ్స్ పెట్టాలి. మా చెల్లి కాలేజ్కి వెళ్ళిపోవడమే కాదు, నేను భోగి పండుగ రోజు వచ్చాను కదా, మళ్ళీ sankranti రోజు వెళ్ళిపోతున్నా. ఎందుకంటే అక్కడ హేమంత్ వాళ్ళ తాతయ్యకి కూడా బట్టలు పెట్టుకుంటున్నారు. మా చెల్లి కాలేజ్కి వెళ్తా వెళ్తా పెద్ద సంతే తీసుకుపోతుంది, మ్యాగీలు తీసుకుపోతుంది, ఇంకా బింగో ఎమ్టోస్. ఇంకా మా చెల్లి ముందు ఒక కెటిల్ తీసుకుపోయింది, అందులో మ్యాగీలు కావాలంటే ఇంకా కప్ నూడిల్స్ కూడా తీసుకుపోతుంది. అదేందో విచిత్రంగా కాఫీ పౌడర్ తీసుకుపోతుంది, పాలు లేకుండా కాఫీ ఎట్లా చేసుకుంటుందో ఏంటో. ఇంకా హడా హడావిడిగా ఇంకా మా చెల్లి బస్సు ఎక్కేసింది, ఇంకా నేను కార్ ఎక్కేసాను, ఇంక కోడూరుకి వచ్చేసాను. ఇంకా మా చెల్లి ఏమో కాలేజ్కి వెళ్ళిపోయింది. మేము బట్టలు పెట్టుకునే పద్ధతి వచ్చేసి ఇదే. ఫస్ట్ పెద్దలు ఫోటో పెట్టి ఇంక బొట్టు పెట్టి ఇంక మూడు పల్లాలు వేసి ఇంక అందులో అన్ని ఐటమ్స్ పెడతాము చేసినవన్నీ. అన్ని పెట్టేసి థర్టీ మినిట్స్ వరకు బయట ఉంటాము. అప్పుడు మనం చేసినవి వాళ్ళు వచ్చి తింటారంట, ఇంక కొత్త బట్టలు కట్టుకుంటారంట. ఇంకా పెట్టిన పళ్ళాల్లో కొంచెం కొంచెం తీసుకెళ్ళి పైన కాకి పెడతారు. తర్వాత ఇంట్లోకి వచ్చి పెట్టిన ప్లేట్స్లలో కొంచెం కొంచెం మేము కూడా తినాలి. ఇంకా తినేసి ఇంక మొత్తం క్లీన్ చేసేసి ఇంకా నేను హేమంత్ ఇంకా మా ఖుషి అలా బయటకు వెళ్ళాము పండగ రోజు. ఇంకా మా ఖుషి మాత్రం తినేది తక్కువ, రోజు చేసేది ఎక్కువ. ఎప్పుడు ఎంత పని పెడుతుందో. కోడూరులో అయితే sankranti చాలా బాగా చేస్తారు. చుట్టుపక్కల ఊళ్ళల్లో ప్రతి ఒక్క దగ్గర గొబ్బెమ్మని పెడతారు. ఇంకా మేమైతే మా sankranti పండుగని ఇలా జరుపుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel.